హాయ్ అండి, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే వర్తించడం అయితే జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, నేను నిన్ను చిన్న చూపు చూసి నేను జీవితంలో అన్నీ కోల్పోయాను అంటున్నారు మీ పర్సను. ఎందుకో మరి చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అనేది జరుగుతుందండి. మీ పర్సన్ నేమ్ కూడా మీరైతే మనసులో ఒక 3 టైమ్స్ అయితే తలుచుకోండి. మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఆ రీడింగ్ అయితే రావాలి, పాజిటివ్గా రావాలి. వారెందుకో చాలా బాధపడుతూ ఉన్నారు. మరి కార్డ్స్ అయితే షఫల్ చేశానండి, వాటిని ఇలా స్ప్లిట్ చేస్తున్నాను. వీటిలో నుంచి ఒక 10 కార్డ్స్ అయితే తీస్తాను. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి నేనైతే రీడింగ్ అయితే చెప్తానండి. The moon card వచ్చిందండి. అంటే మీ పర్సన్ ప్రజెంట్ ఇప్పుడు ఎక్కడ ఉన్నారో అక్కడ చాలా గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి. తన ఫ్యామిలీ తోటి ఉన్న, థర్డ్ పార్టీ తోటి ఉన్న, ఎవరితోటి ఉన్నా కానీ తనకి తనని వాళ్ళు సరిగా చూసుకోవడం లేదు. మీ పర్సన్ కూడా నాకు ఒక ఫేక్ ప్రేమ అనేది చూపెట్టారు. అంటే ఫేక్ లవ్ అనేది చూపెట్టి నన్ను ఆకర్షించి నా జీవితాన్ని సర్వనాశనం చేశారని మీ పర్సన్ యొక్క ఒపీనియన్ కూడా అండి. ఇప్పుడు అక్కడ ఉన్న దగ్గర సిచ్యువేషన్ అయితే అంత బాగాలేదు. లేకపోవడం వల్ల కూడా మీ పర్సన్ అయితే మిమ్మల్ని తలుచుకుంటున్నారు, అలాంటి మాటలు అయితే మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా కార్డ్స్ కూడా ఎలా వచ్చాయో చూద్దామండి. జడ్జిమెంట్ కార్డ్ వచ్చిందండి. పర్సన్కి జడ్జిమెంట్ కావాలంట. The magician, 6 of swords అండి, 9 of pentacle, queen of swords, the hermit, 7 of cups, 7 of wands, The Hanged Man, King of Cups. అంటే వారు ఇప్పుడు ఎట్లా ఫీల్ అవుతూ ఉన్నారంటే, మీకు గతంలో అయితే ఒక మిమ్మల్ని థర్డ్ పార్టీ పరంగానైతే చాలా ఇబ్బందులు పెట్టి వారి జీవితం వారు చూజ్ చేసుకొని వెళ్ళిపోయి మీ జీవితం ఏమైపోతుంది, మరి మీరు ఏమైపోతారు, నేను ఏం చెప్పి రిలేషన్లోకి వచ్చాను అంటే పెళ్లి పరంగానైతేనేమో ఒక వేద మంత్రాల సాక్షిగా ప్రమాణాలు అనేది చేసి వెళ్ళారు. లవ్ పరంగానైనా నేను దీనికి కట్టుబడి ఉంటా అని మీరైతే మీ బంధాన్ని కొనసాగించడం అనేది జరిగింది. కానీ వారు ఏ ప్రామిసెస్ చేసి మీ జీవితంలోకి వచ్చారో అవైతే మీ పర్సన్ అయితే నిలబెట్టుకోలేకపోయారు. నేను ఇలా చేశాను, ఇప్పుడు ఏంటి నా లైఫ్ అని పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. నిన్ను కోల్పోయిన తర్వాత నాకు మొత్తం జీవితం అంటే అర్థమైంది. నేను నా ఇమ్మెచ్యూరిటీ తోటి నేను నిన్ను కోల్పోయాను. కోల్పోవడం వల్ల నా జీవితంతో పాటు నీ జీవితం కూడా కొలాప్స్ అయిపోయిందని పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు నేనేమో ఇతరులకు వర్క్ చేసి పెడుతూ ఉన్నాను, నువ్వు ఉన్నప్పుడు నాకు అన్నీ చేసి పెట్టేవారని, లేదంటే నేను ఎందుకు చేస్తున్నాను, వాళ్ళు నన్ను ఎలా యూజ్ చేసుకుంటున్నారని ప్రతిదీ తనను తాను ఒక ఆత్మవిమర్శ అనేది చేసుకొని రియలైజ్ కావడం అయితే జరుగుతుంది. తనకు చాలా కూడా హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చాయండి మీ పర్సన్కి. ఇప్పుడు మీ గురించి చాలా బాధపడుతూ ఉన్నారు. తనకు వర్క్ పరంగా ప్రెషర్ పడుతూ ఉంది, డబ్బు సఫిషియెంట్గా లేదు, ఆ థర్డ్ పార్టీని మేనేజ్ చేయడం కూడా తనకి చాలా ఇబ్బంది అయితే అవుతూ ఉంది. తను ఏ డబ్బు కోసము, ఏ ధనం, ఏ అందం చూసి వెళ్ళారో ఇప్పుడు వారు దానికైతే కట్టుబడి ఉండడం అయితే లేదు. ఎందుకు అనంటే థర్డ్ పార్టీ వారు ఈక్వల్ మీ మధ్యలో మీ పర్సన్కి మీరైతే మీ ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేదు. ఇప్పుడు వారిద్దరి మధ్యలో కూడా అదే లేదు. మీ పర్సన్ మీకు ఇవ్వలేదండి, కానీ థర్డ్ పార్టీకి ఇవ్వడము, తనతోటి ఒక బ్రైట్ ఫ్యూచర్ అనేది ఇమాజిన్ చేసుకోవడం, అంటే ఎలా ఊహించుకున్నారంటే హిమాలయ పర్వతాలకెళ్ళి మంచు కొండలలా సౌధం నిర్మించుకొని ఉన్నట్టుగా ఊహించుకున్నారు. కానీ ఒక్కటేసరికి అది కూలిపోతే ఎలా ఉంటుందో ఇప్పుడు మీ పర్సన్ యొక్క పొజిషన్ కూడా అదే. అంటే వాళ్ళు ఏ షుగర్ కోటింగ్ మాటలు, ఏది ప్రామిసెస్ అయితే చేసి చెప్పారో అది వారిప్పుడు మీ పర్సన్కి ఆ మాటకు వారు కట్టుబడి లేరు. వారు మీ పర్సన్ నిలదీసి అడిగినా కూడా నువ్వు మీ పర్సన్కు చేసింది ఏంటి అంటే నువ్వు ఏది చేసావో నీకు తిరిగి అదే వచ్చింది కదా, మేమేం చేసాము, నీ దగ్గర నేర్చుకున్నదే కదా అనే చెప్పేలాంటి మాటలతోటి వారు ఇప్పుడైతే ఉన్నారు అంటూ ఉన్నారు. మీ పర్సన్నే రివర్స్లో అంటూ ఉన్నారు. అంటే మనం ఇతరులకి ఏది ఇస్తే మనకు అదే తిరిగి వస్తుంది అని అంటారు కదా, అది మీ పర్సన్ జీవితంలో అయితే జరుగుతుంది. మీ పర్సను చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. మీరేమో హ్యాపీగా నాకు చేసిన దానికి ఇలా అంటే మీరు ఇప్పుడు ఎలా ఉన్నారంటే మీ బాధను అనేది మర్చిపోయారండి. అంటే మీకు అది ఒక అలవాటు లాగా ఉండిపోయి మీకు ఏం చేయాలో అర్థం కాక మీరు చాలా బాధపడి డిప్రెషన్ స్టోట్లే అంటే డిప్రెషన్లో పడిపోయి ఆ స్టేట్ నుంచి వెళ్ళి మీరు బయటికి వెళ్ళడము, మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవడము, మిమ్మల్ని మీరు మోటివేషన్ చేసుకోవడం, లేదంటే మీ హెల్త్ ఏదైనా సిక్ అయితే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని ట్రీట్మెంట్ చేయించుకోవడం, వారి వల్ల మీరు చాలా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుందో మీరు చూస్తూ ఉన్నారు. దానికి మీరైతే హ్యాపీగా ఫీల్ అయితే అవుతున్నారండి. కంపల్సరీగా మీరు తనని స్పై చేయడం అనేది లేదు, కానీ మీ పర్సన్ గురించి మీ వారి జీవితంలో ఇలా ఉందంట అలా ఉందంట అని మీకు వేరే వాళ్ళు చెప్పడం, మీరు వినడం, ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే మీ లైఫ్లో జరుగుతున్నాయండి. వీటి వల్ల మీరైతే అంటే మీ పర్సన్కు ఇప్పుడు మీరు మీ పర్సన్ పైన ఒక పాజిటివ్ ఫీలింగ్ తోటి లేరు, ఒక నెగిటివ్ ఫీలింగ్ తోటి లేరు, నాకు చేసిన దానికి ఇలానే జరుగుతుంది అనే దాంట్లో కూడా మీరు లేరు. వాస్తవానికి మీరు పట్టించుకోవడం లేదు. మీ పర్సనే మిమ్మల్ని మైండ్ గేమ్ ఆడుకుంటూ ఏం చేస్తే ఏమవుతుంది ఫర్దర్గా అంటే మీ గొడవలు కూడా చాలా డిలేస్ అనేటివి చేసుకుంటూ వెళ్ళి పోస్ట్ పోన్లు చేపించి, లేదంటే మీది వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అయిందనుకోండి మిమ్మల్ని కోర్టు చుట్టూ తిప్పియడం, లేదంటే మీ లవర్స్ అనుకోండి మీరుండగానే ఇంకొకరితోటి ప్యాచప్ కావడం, ఇలాంటివన్నీ చీప్ ట్రిక్స్ అన్నీ ప్లే చేశారు. మీరు ఇప్పుడు ఒక స్టాండ్ అనేది తీసుకొని ఓకే నాకు లాస్ అనేది జరిగింది, నన్ను టోటల్గా కొలాప్స్ చేయాలని అనుకున్నారు, ఓకే అంటే నేను వీరి లైఫ్లో ఉండొద్దు, నాకు వచ్చిన ఫైనల్ మెసేజ్ ఇదే, నేను కోర్టు చుట్టూ తిరిగి నేను ఏం చేసినా ఎంత పోరాడినా కానీ వాళ్ళు స్వార్థంగా ఉన్నారు. అంటే వాళ్ళు మీకంటే ఒక డబ్బులో కొంచెం హెచ్చుగా ఉండొచ్చండి. అంటే ఆ హెచ్చుతోటి వాళ్ళు ఎంతైనా డబ్బు అనేది ఇన్వెస్ట్ చేయడానికి రెడీలా ఉన్నారు. ఓకే మీరు ఇలా ఉన్నారా, అయితే నేనేం చేయాలి అని అంటే మీరు కొద్ది రోజులు ఫీల్ అయ్యారు, అంటే నేనేం చేయలేకపోతున్నా ఏంటి అని. మీ పర్సన్ని చేజ్ చేస్తుంటే మీ పర్సన్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవారండి. నన్ను చేజ్ చేస్తున్నావా, వస్తూ ఉన్నావా, నేను నా లైఫ్లోనికి రానివ్వను, నేను రానివ్వను, నేనేం చేస్తానో చూడు, నిన్ను ఇలా కొద్ది రోజులు అది హోల్డ్ సిచ్యువేషన్లో పెట్టేసి నేను ఇంకో థర్డ్ పార్టీని అంటే మ్యారేజ్ బంధం అయిందనుకోండి వారితోటి ఇల్లీగల్ అఫైర్స్లో వండుకుంటూ అంటే మీకు చెప్పిన థర్డ్ పర్సన్ ఒకరండి, తనతోటి రిలేషన్లో ఉన్నారు మీ పర్సన్ అయితే అలా చూపిస్తూ ఉంది. ఒకరిని చూపెట్టి ఇంకొకరితోటి రిలేషన్లోకి వెళ్ళిపోవడం అంటే సీక్రెట్ మెయింటెనెన్స్, అంటే ఆ థర్డ్ పర్సన్ తోటి కూడా చీటింగ్, మల్టీ రిలేషన్స్ అనేటివి అనమాట. అలా అంటే ఒక్కరు కాకుండా ఇంకా ఎక్కువ మల్టీ రిలేషన్ ఇవన్నీ మీరు మీ పర్సన్ని టోటల్గా తన జీవితం ఏంది, తను ఏం చేయాలనుకుంటున్నారు అని మీరు మీ పర్సన్ పైన ఒక క్లారిటీ అనేది తెచ్చేసుకొని ఓకే ఇలా జరుగుతుంది కదా సిచ్యువేషన్, ఓకే కంటిన్యూషన్ చేయని అనేలాగు మీరైతే లీవ్ చేశారు.
మీరు ఇప్పుడు మీ లైఫ్లో ఓకే దేవుడు అనేవాడు ఉంటే నాకు మంచి జరుగుతుంది, నాకంటూ మంచి రోజులు వస్తాయి అంటే అని మీరు అనుకుంటూ ఉన్నారు. అంటే మీరు ఎవ్వరికి కూడా మీ పర్సన్ లాగా లాక్కోవడం, తీసుకోవడం, ఎవరికి ద్రోహం చేయడం అయితే మీరు చేయలేదండి. ఎవరికి ద్రోహం చేయలేదు కాబట్టి మీకు మీ పర్సన్ అయితే ద్రోహం చేసి చూపెట్టారు. అదే మీకు ఒక కోలుకోలేని దెబ్బ అనేది కొట్టేసి లైఫ్ పరంగా చాలా ఇబ్బందులు పెట్టేసి వెళ్ళిపోయారండి. ఇప్పుడు మీ పర్సన్ చేసిన దానికి మీరు బాధపడడం అనేది పక్కన పెట్టేసి నన్ను నేనేం చేసుకుంటే నా లైఫ్ అనేది బెటర్ అవుతుంది అని మీరు థింకింగ్ చేస్తూ ఉన్నారు. మీరు ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు, సొసైటీని, ఆ ఫ్యామిలీని, మీ రిలేషన్. అంటే ఓకే మీరు ఏదో చేస్తున్నారని కాదు, మీ వర్క్ మీరు చేసుకుంటున్నారు. ఓకే ఆ డేస్ గడిచిపోతున్నాయి కదా, ఓకే చూద్దాం ఏం జరుగుతుందో చూద్దాం అంటే మీరు ఎలా ఫిక్స్ అయిపోయి ఉన్నారంటే మీ పర్సన్ ఏమో మీ సిచ్యువేషన్ని హోల్డ్లో పెట్టేశారు. మీ పర్సన్ తోటి మీకు ఇంకా రిలేషన్ అనేది బ్రేక్ కాలేదండి. తను హోల్డ్లో పెట్టేసి తనకి రావాలనిపిస్తే వస్తాను, వద్దు అనుకుంటే నేను టోటల్గా థర్డ్ పార్టీతోటే నేను ఉంటానని మీ పర్సన్ ఫిక్స్ అయిపోయారు. అది మీకు లాకేసి మిమ్మల్ని ఇక్కడ ఒక స్ట్రక్డ్ పొజిషన్లో పెట్టి, అంటే తన ఇంటెన్షన్ ఏంటంటే మిమ్మల్ని ఇలానే ఉంచడం వల్ల మీ లైఫ్ అంటే తనకి తెలుసు డబ్బు, టైము, ఇది ఏజ్, ఇవి పోతే తిరిగి రావు, ఇవి సఫిషియంట్ ఎవరికైనా. అంటే ఇవి ఇన్ టైంలోనే మనము ఒక బాబు పుట్టాడు అనుకోండి, తను 1 year 9 months అమ్మ కడుపులో ఉంటాడు. నెక్స్ట్ 1 year లోపు తను 1 month లాగా ఒకలాగా గ్రోత్ అనేది ఉంటుంది. అయితే ఇప్పుడు తన ఇంటెన్షన్ ఏంటంటే మీతోటి బంధం కొలాప్స్ చేసుకోకపోవడానికి మీ ఏజ్ అనేది అయిపోవాలి, మీరు ఏ వర్క్ చేయడానికి పనికి రాకూడదు, అంటే తను వాడిన వస్తువు ఇంకెవ్వరు వాడకూడదు, అంటే మీ లైఫ్లో మీరు ఇంకెవరైనా అదర్ థర్డ్ పర్సన్స్ తోటి ఎంజాయ్ చేయకూడదు, ఉండకూడదు. తన ఆల్రెడీ ఒక నీచమైన మనస్తత్వం ఉంది కాబట్టి తన ఆలోచన ఎలా ఉంటుందంటే మీ లైఫ్ ఏజ్ అనేది అయిపోవాలి, మీ డబ్బు లాస్ కావాలి, మీరు మెంటల్గా పేషెంట్ కావాలి, ఇది తన ఇంటెన్షన్. ఇలాంటి సిచ్యువేషన్ మీకు క్రియేట్ చేసి తన లైఫ్లో థర్డ్ పార్టీ తోటి ఎంజాయ్ చేస్తాడు. మీరు ఇవన్నీ తట్టుకొని నిల్చుంటే ఒకవేళ అక్కడ ఏదైనా హార్ట్ బ్రేక్ జరిగితే తను మీ లైఫ్లోకి వస్తాడు, లేదంటే తన లైఫ్ తను హ్యాపీగా చూజ్ చేసుకొని మీకు టాటా బాయ్ బాయ్ చెప్పేసి బాయ్ అని వెళ్ళిపోతారండి. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సను ఇప్పుడు తను ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే నేను నిన్ను కోల్పోయిన తర్వాత నాకు అర్థమైంది అంటే ఇప్పుడు తను ఏం చేస్తూ ఉన్నాడు, అది తన ఫస్ట్ ఇంటెన్షన్ అండి. అంటే మీకు గొడవ జరిగిన కొద్ది రోజుల వరకు మీ పైన ఉన్న థాట్స్ అలాంటివి. ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుందనంటే థర్డ్ పార్టీకి తను ఇవ్వడమే, థర్డ్ పార్టీ ఏమి ఇవ్వదు, తనకు నచ్చితే ఉంటుంది, లేదంటే తన కూడా ఇంకొక మల్టీ రిలేషన్ అనే ఆల్రెడీ తనకు మల్టీ రిలేషన్స్ అనేటివి ఉన్నవి. మీ పర్సన్ వాళ్ళకి, మీ పర్సన్కి థర్డ్ పర్సన్ అవసరం, కానీ థర్డ్ పర్సన్కి మీ పర్సన్ అవసరం లేదు. జాగ్రత్తగా వినండి, మీ పర్సన్కి థర్డ్ పార్టీ అవసరం. కానీ థర్డ్ పార్టీకి మీ పర్సన్ అవసరం లేదు. అంటే మీకు మీ పర్సన్ అవసరం, మీ పర్సన్కి మీరు అవసరం లేదు. సేమ్ ఇక్కడ ఎలా జరిగిందో అక్కడ కూడా అలానే జరుగుతుంది. అందువల్ల ఇప్పుడు మీ పర్సను నిన్ను నేను కోల్పోయి ఎంత తప్పు చేశాను, నా జీవితంలో నిన్ను కోల్పోతే నేను చాలా, నువ్వు లేకుంటే చాలా హ్యాపీగా ఉంటాను, నేనేందో చూపిస్తా, నాకు నేను కొత్త దారి రహదారి అనేది నిచ్చెన వేసుకున్నా, ఎక్కేసి వెళ్ళిపోతా, నన్ను సింపుల్, నిన్ను అంటే మిమ్మల్ని ఒక బదనాం చేయడం లాగా మీ పైన నిందలు పెట్టేసి మిమ్మల్ని అంటే ఈజీగా వదిలించుకొని సింపుల్గా అంటే కష్టపడకుండా వదిలించుకోవడం, మిమ్మల్ని కష్టపడకుండా వదిలించుకోవడం ఎలాగుంటుంది, డబ్బుకు డబ్బు వస్తుంది, నా లైఫ్ బెటర్గా ఉంటుంది, నేను వర్క్ చేయకుండా అని ఆలోచించారు. కానీ థర్డ్ పార్టీ కూడా వాళ్ళు ఎందుకండి ఊరికే రానిస్తారు, వాళ్ళకి ఏం పని లేదా మీ పర్సన్ తోటి బదనాలై అవన్నీ చేసుకోవడానికి? వాళ్ళు కూడా మీ పర్సన్ లైఫ్లోకి ఇంటెన్షన్ తోటే వచ్చారు. ఎందుకంటే ఫైనాన్షియల్గా ప్రాఫిట్ పొందడానికి, ఫిజికల్ రిలేషన్ కోసం. అంటే ఒక మీ పర్సన్కి వాళ్ళపైన అట్రాక్షన్ ఎలా ఉందో, వాళ్ళ జీవితంలో ఏదైతే వెలితిగా ఉందో అది వాళ్ళ జీవితంలోకి సమకూర్చుకోవడానికి ఈ పర్సన్ని యూజ్ చేసుకోవడానికి వాళ్ళు రానిచ్చారు. అది ఈ బకరాకు అర్థం కాకుండా మీకు చుక్కలు చూపెడుతున్నానే ఇప్పుడు తన థర్డ్ పార్టీ దగ్గర చుక్కలు అయితే చూస్తూ ఉన్నారండి. మీరు మీ మీ లైఫ్లో ముందుకైతే వెళ్ళిపోతూ ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ యొక్క పరిస్థితి థర్డ్ పార్టీ దగ్గర నుంచి తను బాధగా ట్రావెలింగ్ అనేది చేస్తూ ఉన్నారు. హ్యాపీగా అయితే లేరు. హ్యాపీగా లేకపోవడం అంటే నా కళ్ళబొల్లి మాటల వల్ల నేను ఇతరులను ఎలా ట్రాప్ చేస్తానో, మిమ్మల్ని ఎలా మోసం చేశానో సేమ్ సిచ్యువేషన్ నాకు కూడా ఏర్పడింది. నన్ను కూడా థర్డ్ పార్టీ అలానే చేస్తూ ఉంది. ఏం చేయాలి, నా సిచ్యువేషన్ బెటర్ కాదు. ఇప్పుడు మీ పర్సన్ వచ్చేసి నా జీవితంలో ఇలా జరిగింది, నేను చాలా కష్టాలు పడ్డాను, నేను పడుతూ ఉన్నాను, నన్ను ఎవ్వరు అర్థం చేసుకోవడం లేదు, ఇదన్నీ మీరు చెప్పినా నమ్మే పొజిషన్లో మీరు లేరు. ఎందుకు అనంటే తను చేసిన దానికి మీరు బాధ, భయము, ఒక depression, physical loss, mental loss, financial loss, టోటల్గా మిమ్మల్ని కొలాప్స్ చేయాలని మీ పర్సన్ అయితే ఒక పథకం ప్రకారం స్టెప్ బై స్టెప్ ఫర్దర్గా నేను ఇది చేశాను అంటే ఫస్ట్ స్టెప్ ఇది చేశాను, సెకండ్ స్టెప్ ఇలా చేస్తున్నాను, థర్డ్ స్టెప్ వరకు నా పర్సన్ క్లోజ్ అయిపోతుంది అనేలాగా పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 లాగా మీకైతే సినిమా తీసి చూపెట్టారండి. ఇప్పుడు తను ఎలా ఫీల్ అవుతున్నారు, తన వ్యక్తిత్వం ఏందనేది మీకు పూర్తిగా అర్థమైంది. ఎందుకంటే తన జీవితంలో ఏం జరుగుతుందో మీకు చూపెట్టలేదు. కేవలం ఒక థర్డ్ పార్టీస్ని పెట్టేసి ఇలా చేస్తున్నా, నేను ఇక్కడ ఉంటున్నా, అక్కడ ఉంటున్నా, నేను ఈ వర్క్ చేస్తున్నా, ఆ వర్క్ చేస్తున్నా, నువ్వు నన్ను అర్థం చేసుకోవడం లేదు, నేను ఎంత చేసినా వేస్ట్, ఎవరి కోసం చేస్తున్నా, మన కోసం, మన ఫ్యామిలీ కోసం, మన కిడ్స్ కోసం అనేలాగా మీకు ఒక కళ్ళబొల్లి ఒక సినిమా అనేది తీసి చూపెట్టేసి మీకు అంటే మీరు నేను కొన్ని సందర్భాలలో మీరు ఏదైనా డబ్బు మీ లాక్కోవడానికి ఎందుకు నేను ఎందుకు ఇవ్వాలి, మరి నువ్వు చేసింది ఏది మీరు చూపిస్తలేరు కదా అని మీరు నిలదీసి ఉంటే కూడా మిమ్మల్ని అక్కడ అరవడం, కొట్టడం, తిట్టడం లాగా, మళ్ళీ తర్వాత కూడా తన వైపు మీరు ఉండేలాగా, అంటే మీరు ఆ దెబ్బలు కొట్టి తిట్టి భరిస్తేనే తన పర్సన్ అని మిమ్మల్ని ఒక ఎలా అంటే ఎమోషనల్గా ట్రాప్ చేయడం, ఏ మోల్డ్ అనేది తన వైపు చేసుకొని, అంటే కొట్టి తిట్టిన వాళ్ళకే చాలా ప్రేమ ఉంటుందని అలాంటి వ్యక్తిత్వం, అలాంటి నేచర్ కూడా మీ పర్సన్ అయితే మీకు చేసి చూపెట్టారండి. మిమ్మల్ని చాలా ఇబ్బందులు అయితే పెట్టారు. తను పోగా తన ఫ్యామిలీ తోటి, ఫ్రెండ్స్ సర్కిల్ తోటి, తన చుట్టూ ప్రక్కన ఉన్న వాళ్ళతోటి కూడా మిమ్మల్ని అయితే చాలా ఇబ్బందులు, హెరాస్మెంట్ అయితే చేపించారు. ఫైనల్గా మిమ్మల్ని ఎలా మీకు స్టాంప్ వేసి చూపెట్టారంటే మీరే తనతోటి ఉండలేరు అనేలాగు క్రియేట్ చేసి మీ పర్సన్ అయితే చూపెట్టారండి. అంటే తన లైఫ్లో తాను మంచివాడే, కానీ మీరే తనతోటి ఉండలేరు, నన్ను తన లైఫ్లోనే ఇంకేదైనా థర్డ్ పార్టీ ఉందేమో, నన్ను అసలు పట్టించుకోవడం లేదు అనేలాగు క్రియేట్ చేసి ఒక స్టాంప్ వేసి మిమ్మల్ని తన జీవితం నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేసి మిమ్మల్ని అయితే అష్ట కష్టాలు పెట్టారండి మీ పర్సను. ఇదంతా మీరు భరించారు. మీరు ఎందుకు భరించారంటే మీ బంధానికి ఒకటి కట్టుబడి ఉన్నారు. మీ పర్సన్ లాగా చీటింగ్ అయితే మీరు చేయలేదు. అది తన అడ్వాంటేజ్ అనేది తీసుకున్నారు. మళ్ళీ మీరు ఏదైనా పోలీస్ స్టేషన్స్ చుట్టూ ఇట్లా కోర్టుల చుట్టూ తిరిగినా కూడా మీరు ఏదైనా వర్క్ కావాలనంటే మనకంత తొందరగా ఎవరు ఇవ్వరు కదా. ఆ పోలీసు వాళ్ళ దగ్గర పోలీస్ స్టేషన్ల చుట్టూ కూడా అమౌంట్ ఇవ్వడం ఇలాంటి అంటే చాటుగా ఇచ్చుకుంటూ తనకు అనుకూలంగా కూడా ఫేవరబుల్గా సమాధానం వచ్చేలాగా చెప్పించుకోవడం, మిమ్మల్ని తిప్పడం, మిమ్మల్ని అక్కడ వెయిటింగ్ చేయించడం, ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా మీకైతే మీ పర్సన్ అయితే చేసి చూపెట్టడం అనేది జరిగిందండి. వెరీ వెరీ చీటరు, పెద్ద మోసగాడు. ఇప్పుడు తను ఏం కోల్పోయాడంటే టోటల్గా లైఫ్ అనేది కోల్పోయారు. మీ పైన స్టాంప్ వేసి ఇలా చేసినాం అలా చేసినామని అన్ని నిందలు బందలు పెట్టేసి మిమ్మల్ని బెటాలియన్ ఇచ్చేసి పంపించేసిన తర్వాత తను థర్డ్ పార్టీని తీసుకొచ్చుకొని హ్యాపీగా ఎంజాయ్ చేద్దామని తను అనుకున్నాడు. కానీ ఆ థర్డ్ పార్టీ వారు, నువ్వు నాకు ఎంత సెటిల్మెంట్ చేస్తావు, నా లైఫ్ ఇంత భరోసా ఉండాలి, ఏంటి నువ్వు చేస్తేనే నా లైఫ్లోకి రా, నాకేంటి మరి నీతోటి వస్తే యూజ్ అనేలాగు మీరు అడగలేదండి. అంటే మీరు అడగలేదు, మీరు మీ పెళ్లి పరంగా పోతే మీరే ఇంకా మీ పర్సన్కి డబ్బులు ఇవ్వడం, కట్నం ఇవ్వడం, కానుకలు ఇవ్వడం, గోల్డ్ ఇవ్వడం ఇవన్నీ చేశారు. తను మీవన్నీ లాక్కొని అమ్ముకొని తినేసి మొత్తం మిమ్మల్ని ఒక జీరో స్టేట్కి అయితే తీసుకొచ్చి చూపెట్టి మొత్తం మిమ్మల్ని టాటా బాయ్ బాయ్ అని చెప్పేసి వెళ్ళిపోయేలాగా చేశారు. ఇలాంటివన్నీ చేసి చూపెట్టడం వల్ల మీరైతే చాలా బాధపడ్డారు. మీ బాధ ఎవరికి చెప్పుకోవాలో కూడా మీకు మీరైతే అర్థం కాని స్థితిలో ఉండి చాలా ఇబ్బందులు అయితే పడ్డారు. మీరేమనుకున్నారంటే ఓకే, దేవుడు కనుక ఉంటే నాకు న్యాయం జరుగుతుంది, లేదంటే జరగదు, నాకు చేసిన వాళ్ళకే చెడు కర్మ జరుగుతుంది, నేను ఇంత ఫైట్ చేశాను, నేను తనలాగా డబ్బు పెట్టలేను, నా దగ్గర అంత లేదు. ఈ రోజులలో ఎలా ఉందంటే తెలివి పనికి రావడం లేదండి. అంటే చదువుకొని నిరుద్యోగతతోటి ఉండేవాళ్ళు ఎందరో ఉన్నారు. ఏ చదువు లేకుండా చాలా పెద్ద మొత్తంలో సంపాదించేవారు ఎందరో ఉన్నారు. చదువు లేనోళ్ళు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చే సిచ్యువేషన్స్ అలాంటివి కూడా మన సమాజంలో చూస్తూ ఉన్నామండి. అంటే డబ్బుతోటి ఏదైనా చేయొచ్చు అనే వ్యక్తిత్వం ఉన్న పర్సన్ మీ పర్సను. మీ దగ్గర డబ్బు లేక మీరు వెనక్కి వెళ్ళిపోయారు. అది మీ పర్సన్ నాకేంటి, నేను ఏదైనా చేయగలుగుతాను అనుకున్నారండి. కానీ ఇప్పుడు అదే తనకి ముప్పు అయిపోయింది. తన డబ్బుకు తన థర్డ్ పార్టీ ఆస్తులు కొనిపించుకోవడానికి, తన ఫిజికల్ కోరికలన్నీ తీర్చుకోవడానికి తన లైఫ్లోకి రావడం అనేది జరిగింది. అది ఇప్పుడు మీ పర్సన్కి అర్థమవుతుంది. తనకి మల్టీ రిలేషన్స్, తను ఆ థర్డ్ పార్టీకి కాకుండా ఇంకో థర్డ్ పార్టీ చూజ్ చేసుకున్నా కూడా తనని ఎలా క్వశ్చన్ చేస్తున్నారంటే, ఓకే మీ పర్సన్ వెళ్ళిపోయి తనతో సిచ్యువేషన్ చెప్పారు, మరి మీ లైఫ్లోకి మేము రావడానికి ఓకే, మరి మాకు మా పైన ఎంత ఇన్వెస్ట్ చేస్తావు, ఎంత ఇన్వెస్ట్ చేస్తే మీ లైఫ్లోకి వస్తాం మేము అని వాళ్ళైతే ఆ థర్డ్ పర్సన్స్ మీ పర్సన్ తోటి అనడం. లేదంటే మరి మీది ఏది మిస్టేక్ లేదా, మరి మమ్మల్ని కూడా ఇలా చేయరని గ్యారంటీ ఏంటి అంటే గ్యారంటీకి ఒక భరోసాకు ఆస్తులు అనేటివి అడుగుతూ ఉన్నారు. అది మీ పర్సన్కి చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంది. అంటే మీ పర్సన్ ఎంతసేపు లాక్కోవడమే కానీ ఇవ్వడం అనేది ఉండదు కదా, అలా అనమాట. ఇప్పుడు మిమ్మల్ని ఎలా చేశారు, ఒక చీటింగ్. అసలు మీరు కనుక మ్యారేజ్ బంధం పరంగా వెళ్ళినట్లయితే మీకైతే అసలు ఒక వాల్యూ అనేది లేకుండా చేశారండి. మీది లవర్స్ అయినా అంతే, మీరిద్దరు ప్యాచప్ అయితే మీ దగ్గర నుంచి లాక్కోవడమే కానీ మీకేం ఇవ్వకుండా అలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ తను ఎలా ఫీల్ అవుతున్నారంటే, నీకు చేసిన దానికి నన్ను ఇలా అందరు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు, నేను నీకు ఏది చేశానో అదే నాకు తిరిగి వస్తుంది, నా లైఫ్లో నేను అన్నీ కోల్పోయాను, నువ్వు మళ్ళీ నా లైఫ్లోకి వస్తేనే నాకు ఒక కొత్తదనం, బ్రైట్నెస్. ఎందుకంటే తను మీకు లాక్ వేశారు కదా, టోటల్గా లాక్ అనేది తీయలేదు కదా మళ్ళీ. అంటే మిమ్మల్ని ఎలా అంటే మీరు ఈ పరిస్థితులన్నీ తట్టుకొని ఉంటే తన లైఫ్లోనికి రాణిస్తారు, లేదంటే తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోతారు. థర్డ్ పార్టీకి కూడా తను రాసేయడానికి కూడా రెడీలా ఉన్నాడు. కొందరు అహంకారం అలా అన్నమాట. అంటే కొందరు అహంకారంతో ఉండి అలా అంటే వాళ్ళకి ఇప్పుడు మీరు ఎలా ఉన్నారంటే మీ పర్సన్ని క్వశ్చన్ చేసి ట్రిగ్గర్ చేసే పొజిషన్లో మీరైతే ఉన్నారు కదా. అలా ఉండడం వల్ల కూడా మీ పర్సన్ ఏం చేస్తూ ఉన్నారంటే ఓకే ఇప్పుడు పర్సన్ అయితే ఇలా హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉండి ఆలోచన అలాంటివి చేస్తూ ఉన్నారు. మీ పైన కూడా ఏం చేయాలి, మళ్ళీ తిరిగి మిమ్మల్ని తన లైఫ్లోకి ఎలా తెచ్చుకోవాలి, మీరు మీ నేచరు మదర్లీ నేచర్ తోటి ఒక జెన్యునిటీ తోటి, అంటే మీరు అబద్ధాలు చెప్పడం తనలాగా ఫేక్ పర్సన్ అయితే కాదండి. మీకు తనకి చాలా డిఫరెన్స్ అనేది ఉంటుంది, వ్యక్తిత్వంలోనైనా, మాటలోనైనా, నడవడికలోనైనా. టోటల్గా మీరైతే తనలాగా ఒక రాక్షసత్వం, క్రూరత్వం అనేది మీ లోపల ఉండదు. అంటే మీరు తప్పును తప్పు, రైటును రైటు అనే పర్సను. మీరు మీ పర్సన్కి ఒక మంచి అనేది చెప్పడం వల్లనే మీరు మీ పర్సన్కి ఒక నెగిటివ్ అనేది అయిపోయారు. అంటే మీరు కూడా తనలాగా చెడ్డ రూట్లోకి వెళ్ళడము, ఇంకెవరినైనా చూజ్ చేసుకోవడం ఇలాంటివి ఉంటే అందుకు కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అయ్యే టైపు కాడు. ఎందుకంటే తనది ఎంతసేపు మనీ గురించే ఫోకస్ కాబట్టి. ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సను ఇప్పుడు నిన్ను కోల్పోయాను, నేను జీవితాన్ని కోల్పోయాను అని పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. తను తప్పు ఏందనేది తను తెలుసుకున్నారు కాబట్టి ఇప్పుడు చాలా బాధపడుతూ ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి మిమ్మల్ని తన లైఫ్లోకి ఎలా తెచ్చుకోవాలి అని థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీ దగ్గరికి రావాలని కూడా అనుకుంటూ ఉన్నారు. మీ గురించి అయితే చాలా ఆలోచిస్తూ ఉన్నారండి, ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు తను ప్రజెంట్ కష్టపడుతూ ఉన్నారు. థర్డ్ పార్టీ దగ్గర నుంచి వెళ్ళి కూడా మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయేలాగా థర్డ్ పార్టీ వారు కూడా చేస్తూ ఉన్నారు. చాలా బాధలు అయితే ఉన్నాయి. అంటే తను ఇప్పుడు ఏం చేయాలో అర్థమైతే లేదు, సందిగ్ధంలో ఉన్నది. మిమ్మల్ని ఎలాగైతే హోల్డ్ చేశారో మీ పర్సన్ పొజిషన్ కూడా అలానే హోల్డ్ అయినట్టు స్ట్రక్డ్ పొజిషన్లో ఉండడం అయితే జరిగింది. ఇప్పుడు తనకు తాను జడ్జిమెంట్ కార్డు వచ్చింది. అంటే తను ఓకే చెప్పేసినా తన చుట్టూ ఉన్న వాళ్ళు మిమ్మల్ని తన లైఫ్లోనికి తీసుకోవడానికి వాళ్ళు యాక్సెప్ట్ అనేది కూడా చేస్తలేరు. థర్డ్ పర్సన్స్ ఇంకా వాళ్ళు అంటే మీరు వద్దు అది ఇదని మీ పైన అన్నీ సినిమా తీసి మీ పర్సన్ చూపెట్టారు కదా, ఇప్పుడేంటి మళ్ళీ మీ పర్సన్ని తీసుకొచ్చుకుంటావా, మరి మా పరిస్థితి ఏంటి అనే క్వశ్చన్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి సమాధానం చెప్పుకోలేక కూడా మీ పర్సన్ సైలెంట్ అయిపోయి ఉన్నారన్నమాట. తనకి ఏం చేయాలో అర్థం కావడం లేదు, వింత మెంటాలిటీ తోటి అయితే ఉన్నారు. కానీ మీరు లేకుంటే మాత్రం నా జీవితం మొత్తం టోటల్గా లాస్ అయిందని పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఎలాగైనా మిమ్మల్ని తెచ్చుకోవాలి అని తన మైండ్లో అయితే ఉన్నాయి. కానీ తన చుట్టూ ఉన్నవారు మీ ఆలోచనలు అనేటివి రాకుండా చేస్తూ ఉన్నారు. అయినా మీ పర్సన్ అయితే ఊరుకోవడం లేదండి, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఆన్లైన్లోనికి ఆఫ్లైన్లో అంటే ఎంతసేపు మొబైల్ పట్టుకొని చూడడము, మీరు ఏదైనా డీపీ ఏదైనా పెట్టారా, ఒకవేళ మీరు స్టేటస్లు ఇవన్నీ కూడా కొందరైతే చెక్ చేయడం అయితే జరుగుతూ ఉంది. మీరు ఎంతసేపు ఆన్లైన్లో ఉంటున్నారని కూడా మీ పర్సన్ అయితే చెక్ చేస్తూ ఉన్నారండి. మీరు ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు కూడా మీ పర్సన్ అయితే ఒక సీక్రెట్గా మిమ్మల్ని ఫాలో అవడం కూడా చేస్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ కూడా వచ్చాయి. మీరు కూడా మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది, మీరు ఇప్పుడు అంటే ఒకప్పుడు మీరు ఎవ్రీడే మీరు మీ పర్సన్ గురించి ఒక డేటా అనేది గ్యాదర్ చేసినలాగా ప్రతిరోజు డైలీ రిపోర్ట్ అనేలాగా స్వీకరణ అనేది మీరు చేసుకునేవారు. ఇప్పుడు మీరు పెద్దగా పట్టించుకోవడం లేదు, వదిలేశారు మీ పర్సన్ని. ఏమన్నా కానీ ఏం జరిగితే అది జరగని, ఓకే నేను ట్రై చేశాను, చేజ్ చేశాను, ఎంతగానో చేశాను అనేలాగా మీరైతే వెక్స్ అయిపోయి ఉన్నారండి. ఓకే, నాకు ఏది రాసి పెట్టి ఉంటే అలానే జరుగుతుంది లైఫ్. మనం నిర్ణయాలు మన చేతిలో కొన్ని ఉంటాయండి, కానీ కొన్ని మన పరిస్థితుల్లో మనం అనుకున్నట్టు ప్రతిదీ జరగదు కదా. మనం అనుకోలేదని కూడా కొన్ని ఆగకుండా ఉండవు కదా, అలాంటి సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. కాబట్టి ఏం జరిగినా అంతా నా మంచిగా అనేలాగా మీరైతే వదిలేసి మీ లైఫ్లో ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు.
ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని కోల్పోయినందుకు మళ్ళీ మీరు తన లైఫ్లో ఉంటేనే తనకు ఒక బ్రైట్నెస్ అంటూ ఉంటుంది, తన లైఫ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. నేను చేసిన దానికి నేను చాలా బాధపడుతున్నానని పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. ఇవి లెటర్ వైజ్గా కూడా చూద్దామండి, ఏ లెటర్ వారికి ఎక్కువ రెజినేట్ అవుతుందని. ఈరోజు అయితే చాలా లెటర్స్ అయితే వచ్చాయండి. P, C, N, D, R, Q, E, S, L, V, M, A, Z, H, F, W, Y, U. ఈ లెటర్ వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజినేట్ కావడం అనేది జరుగుతుంది. రాశుల పరంగా చూసుకున్నట్లయితే ఎక్కువగా ఏ రాశుల వారికి రెజినేట్ అవుతుందంటే మేషం, సింహరాశి, ధనస్సు రాశి, మిథున, తుల, కుంభరాశి వారికి, వృషభ, కన్య, మకర రాశి వారికి, కర్కాటక, వృశ్చిక రాశి, మీనరాశి వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇది లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వారికి, ఒక 3-4 ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్కి, ఒక 1.5 మంత్, 2 మంత్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న లవర్స్కి, ఫైనాన్షియల్ పరంగా చూసుకున్నట్లయితే మీ డబ్బు అయితే ఎవరి దగ్గరైనా స్ట్రక్డ్ పొజిషన్లో ఉన్నా కూడా వాళ్ళు మీకు ఇవ్వద్దు అని అనుకున్నా కూడా మళ్ళీ మీది వాళ్ళకు తీసుకున్నందుకైతే వాళ్ళు అయితే రకరకాల ప్రాబ్లమ్స్ అనేటివి ఫేస్ చేశారండి. మీ డబ్బు కూడా మీకైతే రాబోతుంది. తిరిగి మీ డబ్బు కూడా మీకు ఇవ్వద్దు అనుకునే వాళ్ళు కూడా ఇచ్చే ఎలాంటి పరిస్థితులు అయితే రాబోతున్నాయి. మీకైతే తిరిగి రాబోతూ ఉన్నాయి. మీకైతే మంచిగా జరుగుతుందండి. మీకు ఈ న్యూ ఇయర్లో అయితే కంపల్సరీ మీరైతే మంచి రోజులు అయితే చూస్తారు, మంచిగా జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. 30 to 40% ఉంటేనే మీలాగా తీసుకోండి, లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ టైంపాస్ రీడింగ్ లాగా తీసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you all of you. Bye, see you అండి.